ఈరోజు వైఎస్ జగన్ గారికి ఢిల్లీ నుంచి ఒక బంపర్ ఆఫర్ వచ్చింది. అయితే జగన్ గారికి మన రాష్ట్రంలో మనందరూ తెలుసు, కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయిపోయినా సరే జగన్ గారికి రోజు రోజుకి క్రేజ్ పెరిగిపోతుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కేంద్రంలో ఉన్న పెద్దలు ఇమీడియట్గా జగన్ గారిని ఢిల్లీకి రావాలని చెప్పి ఒక ఆహ్వానం పంపించారు. అయితే జగన్ గారు మెయిన్ ఢిల్లీలో ఉన్న పెద్దలకు కూడా మన రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలని, అవినీతిని, అక్రమాల్ని పూర్తి స్థాయిలో ఢిల్లీలో ఉన్న పెద్దలకి వివరించి మరీ చెప్పడానికి సిద్ధమయ్యాడు. అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెబుతా. గతంలో చంద్రబాబు గారు రాజమండ్రి సెంట్రల్ జైలు ఎన్ని రోజులు ఉన్నాడు? అప్పుడు లోకేష్ గారు ఢిల్లీలో ఉన్న పెద్దలను కలిసి మా నాన్నగారిని అన్యాయంగా అక్రమంగా జైల్లో పెట్టారు అని చెప్పి ఢిల్లీలో ఉన్న పెద్దలకి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లోకేష్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను దేశం మొత్తం తిరిగి దేశంలో ఉన్న న్యాయ న్యాయస్థానాలు పెద్దలందరినీ కలిసి మా నాన్నగారికి న్యాయం చేయించుకుంటా అని చెప్పి ఆ రోజు లోకేష్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు అదే ప్లేస్లో జగన్ గారు ఉన్నాడనమాట. అది ఎందుకు? ఆయన మీద ఎక్కడికి వెళ్ళినా సరే ఆడేదైనా చిన్న సంఘటన జరిగినా సరే అది జగన్ గారి మెడ చుట్టుకుంటుంది. జగన్ గారి మీద విపరీతంగా కేసులు నమోదవుతున్నాయి. అయితే కేంద్రంలో ఉన్న పెద్దలు బాగా ఆలోచించింది ఏంటంటే, మన రాష్ట్రంలో అది ఎప్పుడైనా సరే ఇమీడియట్గా జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. బాగా ఆలోచించండి, మన రాష్ట్రంలో జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికిప్పుడు మన రాష్ట్రంలో జమిలీ ఎన్నికలు కానీ పెడితే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడున్న సర్వేలు కానీ చూస్తే జగన్ గారి పక్క పాజిటివ్గా చూపిస్తుంది. జగన్ గారు సీఎం అయ్యే అవకాశం ఉందని చెప్పి కేంద్రంలో ఉన్న పెద్దలకి ఒక సర్వే వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో రాష్ట్రంలో కాదు దేశం మొత్తం మీద కూడా బీజేపీ మీద చాలా వరకు వ్యతిరేకత వచ్చేసింది. అది మనందరూ తెలుసు. కొన్ని కొన్ని స్టేట్ల మట్టికి కాంగ్రెస్ పూర్తి స్థాయిలో మెజార్టీ సాధిస్తుంది. ఇప్పుడు ఢిల్లీలో ఉన్న పెద్దలకి మన రాష్ట్రంలో ఎవరు సీఎం అయితే వాళ్ళ వాళ్ళ సీట్లు అవసరం, ఏది వాళ్ళ మద్దతు కావాలి. మన రాష్ట్రంలో జగన్ గారు గెలిచినప్పుడు ఓడిపోయినప్పుడు ఏది సీఎంగా బీజేపీకి మద్దతు ఇచ్చాడు. ఇప్పుడు జగన్ గారి మీద ఒక నమ్మకంతో జగన్ గారిని ఢిల్లీ పిలిపించి జగన్ గారికి పూర్తి స్థాయిలో ఆయన ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఏ కార్యక్రమానికైనా సరే పర్మిషన్ నుంచి షరతులు ఆంక్షలు లేకుండా ఆయనకి సెక్యూరిటీని పెంచడానికి కేంద్ర పెద్దలు ఒక కీలకమైన స్టేట్మెంట్ ఇవ్వడానికి సిద్ధమయ్యారు. అయితే ఈ వార్త విన్నాక ఇప్పుడు జగన్ గారు ఒక స్పెషల్ టీంతో ఢిల్లీ వెళ్తున్నాడు. అసలు ఎందుకు వెళ్తున్నాడు, ఏంది, ఢిల్లీలో ఏం చేస్తాడు, మా గురించి ఢిల్లీలో ఏం చేస్తాడు అక్కడున్న పెద్దలకని చెప్పి కూటమి నేతలు విపరీతంగా చర్చలు జరుపుతున్నారు. ఓకే, జరుపుకోండి. ఈరోజు మనం చూస్తే మూడు కేసులు నమోదని, ఏది బంగారుపాలెంలో, మన రెంటపాలెంలో రెండు కేసులు, పొదిల్లో కేసులు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని జగన్ గారు పూర్తిగా మన రాష్ట్రంలో జరుగుతున్న మొత్తాన్ని కేంద్రంలో ఉన్న పెద్దలకు వివరించి జగన్ గారికి పూర్తి స్థాయిలో ఆయన ఎక్కడికి వెళ్తాన్నా ఏ కార్యక్రమం చేసుకోవడానికి సరే గ్రీన్ సిగ్నల్ ఇచ్చే మార్గం చేయాలని చెప్పి కేంద్రంలో ఉన్న పెద్దలను కోరే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో కూటమి నేతలు పోలీస్ వ్యవస్థ దాడులకి భయభ్రాంతులకు గురి చేస్తుందని చెప్పి వాటి మీద కూడా ఢిల్లీలో ఉన్న పెద్దలకి వివరించడానికి జగన్ గారు సిద్ధమయ్యారు. ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే జగన్ గారు ఒక పడవ మీద వెళ్తే ఒక పడవ మీదే పోతాడు. అదే కానీ మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మీదకి రెండు పడవల మీద ప్రయాణం చేసిద్ది. అది మనందరూ తెలుసు. మీరందరూ గుర్తుందో లేదో మీకు ఒకసారి గుర్తు చేస్తే ఈ వీడియో ద్వారా. గతంలో చంద్రబాబు గారు ఒక స్పెషల్ ఫ్లైట్ వేసుకొని, బాగా వినండి, ఒక స్పెషల్ ఒక విమానం వేసుకుని స్పెషల్గా పక్క రాష్ట్రాలు తిరిగి కాంగ్రెస్ మద్దతుగా ప్రచారం చేశాడు. వాళ్ళు గుర్తుందా మీ అందరికీ? నాకైతే గుర్తుంది. ఒక స్పెషల్ ఫ్లైట్లో బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పక్క ప్రచారం చేసి పక్క రాష్ట్రాలు మొత్తం తిరిగాడు. ఆ టైంలో కూడా మన రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు వస్తే పూర్తిగా చంద్రబాబు గారు ఒక ఇరవై సీట్ల పైన సాధించాడు. ఆ రోజు ఇరవై సీట్లు, మొన్న ఐదు సంవత్సరాలు కానీ చూస్తే ఇరవై సీట్ల పైనే. అయితే ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే ఆ ఇరవై కూడా వస్తే రాదని గ్యారెంటీ లేదు. ఎందుకు మన రాష్ట్రంలో పరిస్థితి అలా ఉంది. చాలామందికి అర్థం కాక పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నారు. ఇక మా కూటమి ప్రభుత్వానికి తిరుగులేదు, మాకు ఎదురు లేదు, కనీసం ఒక ముప్పై సంవత్సరాలు మేము ఉంటాం అధికారులు, ఆ టైంకి జగన్ గారి పరిస్థితి అయిపోతుందని చెప్పి చాలామంది కలలు కంటున్నారు. అయితే కేంద్రంలో ఉన్న పెద్దలు కూడా పూర్తిగా మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నింటినీ సర్వే చేయించి జగన్ గారికి కేంద్రంలో ఉన్న పెద్దలు అండగా నిలవడానికి సిద్ధమవుతున్నారు. మనందరూ తెలుసు జగన్ గారికి మోడీ గారికి ఎంత సన్నిహితం ఉందనేది. అయితే మోడీ గారు కూడా పూర్తిగా మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నింటినీ అదుపు చెయ్యాలి, రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీకి రక్షణ కల్పించాలి, రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ లేకపోతే అధికార పార్టీ ఇష్టం వచ్చినట్టు చలామణి చేసిద్దని చెప్పి కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలు ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఈ వార్త విన్నాక మన రాష్ట్రంలో ఉన్న కూటమి నేతలందరూ భారీ షాకుకు గురయ్యారు. ఎస్, గతంలో మీరు సీఎం, గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు మీరు కూడా ఇదే విధంగా ఆరోపణలు చేశారు. ఈరోజు జగన్ గారు సీఎం ఉన్నాడు, రాష్ట్రంలో జరుగుతున్న వాటిని కేంద్రంలో ఉన్న పెద్దలకు చెప్తున్నాడు. మీరు ఎందుకు భయపడుతున్నారు? ఇప్పుడు మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల్ని కేంద్రంలో పెద్దలకు వివరిస్తున్నాడు. మా రాష్ట్రంలో ఇలా జరుగుతుంది, కొన్ని జిల్లాల్లో ఎలా జరుగుతుంది, మంత్రుల గురించి ఎలా ఉంది, వాళ్ళ పనితీరు, ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఎలా ఉంది, చేతి వాటం ఎలా చూపిస్తున్నారు, ఇష్టానుసారంగా జేబులు నింపుకుంటున్నారని చెప్పి జగన్ గారు కేంద్రంలో ఉన్న పెద్దకే చెప్పడానికి సిద్ధమయ్యారు. కానీ ఇప్పుడున్న మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, కూటమి ఎమ్మెల్యేలు భయపడిపోతున్నారు.
సరే వదిలేసి ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ అండి. రేపటి నుంచి జగన్ గారు ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ కార్యక్రమం చేయాలన్నా, ఆయన ఏ స్టేట్మెంట్ ఇవ్వాలన్నా సరే ఆయనకు పర్మిషన్ అవసరం లేదు. షరతులు ఆంక్షలు అసలు విధించాల్సినంత అవసరం లేదు. ఆయన పూర్తి స్థాయిలో ఈ ఈ రోజు నుంచే కేంద్రంలో ఉన్న పెద్దలు ఆయనకు మద్దతుగా నిలబడుతున్నారు. అర్థమవుతుందా? మన రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఉన్నా, అదే టీడీపీ జనసేనతో పొత్తులో ఉన్నా సరే అది హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారు సపోర్ట్గా ఉంటుంది ఆ బీజేపీ పార్టీ. మనందరూ తెలుసు. ఇప్పుడు జరుగుతుంది కూడా అదే. మీ అందరికీ ఏమైనా డౌట్ ఉంటే ఇంకా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను రిప్లై కూడా ఇస్తాను మీకు. ఎందుకంటే మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్ అప్పుడు కూడా జగన్ గారి ఎంపీలు బీజేపీకి మద్దతుగా నిలబడ్డారు కేంద్రంలో. ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే మన రాష్ట్రంలో జమిలీ ఎన్నికలు వచ్చినాక హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారి మద్దతు బీజేపీకి కావాలి. అర్థమవుతుందా? అందుకని చెప్పి కేంద్రంలో ఉన్న పెద్దలు ముందే జగన్ గారి ఆహ్వానం పంపించి, మీరు మా పక్క ఉండండి, మీకు పూర్తి స్థాయిలో మేము భరోసా ఇస్తాం, మీకు అండగా ఉంటాం, మీరు ఏ కార్యక్రమం చేసుకోండి, మీకు ఎటువంటి ఆంక్షలు షరతులు ఉండవని చెప్పి కేంద్రంలో ఉన్న పెద్దలు పూర్తి స్థాయిలో జగన్ గారికి ఒక గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. ఇప్పటి నుంచి కూటమి నేతలైనా రాష్ట్రంలో ఉన్న పోలీస్ వ్యవస్థలైనా సరే ఎవరైనా మీకు నచ్చినట్టు జగన్ గారి మీద కేసులు పెట్టుకున్నా అవి నామకే వాసికి. కార్యకర్తల మీద నాయకుల మీద కేసులు పెడితే అవి చలమణి అవుతాయి. కానీ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు సీఎంగా చేసి ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో కూర్చొని అలాంటి గొప్ప నాయకుడి మీద కేసులు పెడితే అవి చలామణి కావు అని చెప్పి కేంద్రంలో ఉన్న పెద్దలు పూర్తిగా మన రాష్ట్రంలో ఉన్న పోలీస్ వ్యవస్థకి వివరించి మరీ చెప్పడానికి సిద్ధమవుతున్నారు. అయితే జగన్ గారికి ఒక లెక్కలో చెప్పాలంటే కేంద్రం నుంచి ఒక బంపర్ ఆఫర్, షాకులో చంద్రబాబు గారు ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. నిజంగా జగన్ గారికి ఈరోజు పదకొండు సీట్లు వచ్చినా సరే కేంద్రంలో ఉన్న పెద్దలు జగన్ గారిని పిలిచి మరీ ఆయనకు ఒక గౌరవం ఇచ్చి రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నీ జగన్ గారి మీద అనేక కుట్రలు జరుగుతున్నాయి, వాటన్నింటిని గమనించి జగన్ గారికి సెక్యూరిటీ కల్పిస్తున్నందుకు కేంద్రంలో ఉన్న పెద్దలకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. Thank you.